Welcome to my new vlog. Here is my son Prince Michael. మా బాబుని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను నేను ఇవాళ ఈ వీడియోలో. ఇన్ని రోజులు నా పర్సనల్ వ్లాగ్స్ అంటే ఏం చేయలేదు, because బాబుతో చాలా బిజీగా ఉన్నాను.
నాకు
నాకు ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. వీడియోస్ తీయడం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా అంటే చాలా ఇష్టం. కాబట్టి నా సొంతగా నా ఓన్గా ఎవరి హెల్ప్ లేకుండా మా బాబు వీడియోని నేను ఇలా తీసాను అనమాట. సో ట్రై చేశాను, కొత్తగా అనిపించింది నాకు కూడా, పర్వాలేదు బాగానే తీసాను అనిపించింది మీ అందరికి ఇంట్రడ్యూస్ చేయడానికి. తన ప్లేయింగ్ వీడియో ఎర్లీ మార్నింగ్ తీసాను. అలాగే తాతయ్య వాళ్ళతో ఆడుకునేది కొంచెం స్లో మోషన్లో తీసాను. అలాగే మేము ఊరిలో నీళ్ళు అనేవి పొయ్యి మీద కాస్తాం కాబట్టి అది ఒక స్లో మోషన్లో తీసాను. స్నానం చేపించేటప్పుడు బిఫోర్ ఆయిల్ మసాజ్ ఉంటుంది కదా, అది రాసేటప్పుడు మా బాబు చాలా బాగా నవ్వుతాడు. సో క్యూట్ వీడియోని నేను చాలా బాగా క్యాప్చర్ చేశాను, చూడండి మీరు కూడా. ప్రెసెంట్ నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను కాబట్టి ఊర్లో ఇలానే తీస్తారు వీడియోలు, సిటీలో లాగా ఫ్యాషన్గా అలా ఉండవు అనమాట. సో హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఆ కుర్చీ ఆ కుర్చీ పట్టయ్యా.
మా బాబు పేరు ప్రిన్స్ మైకిల్ అనమాట. ప్రిన్స్ అని మా హస్బెండ్ పెట్టారు, మైకిల్ అని నేను పెట్టాను. సో ఇద్దరికి నచ్చిన పేరు ప్రిన్స్ మైకిల్. మేము ఇష్టంగా పెట్టుకున్నాం అనమాట మా బాబుకి. సో ఈ చిన్న చిన్న క్లిప్స్ మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. Thank you so much for watching my video. ఫర్దర్గా ఇంకా నేను వీడియోస్ మంచి మంచివి ఇంట్రెస్టింగ్గా అండ్ యూస్ఫుల్గా ఉండేవి చేయడానికి ట్రై చేస్తాను. మీ అందరికీ వీడియో చూసినందుకు thank you so much everyone. Bye bye all.